హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదే ప్రపంచంలో శాంతిని కాపాడాల్సిన సంస్థ, మానవాళిని యుద్ధాల నుంచి రక్షించాల్సిన వేదిక, రక్తపాతాన్ని ఆపాల్సిన అంతర్జాతీయ న్యాయస్థానం, అదే ఐక్యరాజ్య సమితి. ఆ ఐక్యరాజ్య సమితి ఈరోజు ఎక్కడ ఉంది? సాధారణ జనజీవనాన్ని స్వర్గతుల్యం చేయడం అటుంచితే కనీసం మానవాళి బతుకులు నరక కూపంలోకి జారిపోకుండా కాపాడటం కూడా ఐక్యరాజ్య చేతుల్లో లేకుండా పోయిందా అనే ప్రశ్నలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి రెండో సెక్రటరీ జనరల్ ద్యాగ్ హోమర్డ్ చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటే, ప్రజల జీవితాలను స్వర్గమయం చేయకపోయినా నరకంలోకి పడిపోకుండా చూడడమే ఐక్యరాజ్య సమితి కర్తవ్యం. ఆ మాటలే ఇప్పుడు వ్యంగ్యంగా మారుతున్నాయి. కొరియా యుద్ధం, వియత్నాం యుద్ధం, ఇరాక్పై దాడి, ఇటీవలి కాలంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా రక్తపాతం, ఏ ఒక్క యుద్ధాన్నైనా ఐక్యరాజ్య సమితి అడ్డుకోగలిగిందా? గాజాలో వేలాది పిల్లలు చనిపోతుంటే, ఆసుపత్రులు ధ్వంసమవుతుంటే, మానవ హక్కులు కాలరాయబడుతుంటే ఐక్యరాజ్య సమితి తీర్మానాలు మాత్రం కాగితాలకే పరిమితమయ్యాయి. అమెరికా వెనిజులాపై దాడి చేసినప్పుడు, ఇరాన్పై బాంబుల వర్షం కురిసినప్పుడు ఐక్యరాజ్య సమితి గుడ్లప్పగించి చూస్తూ నిలబడింది. లిబియా, సిరియా, సూడాన్, సోమాలియా ఇవి ఇప్పుడు దేశాలు కాదు, ఇవి మానవతా సంక్షోభాల సమాధులు. అసలు సమస్య ఎక్కడ ఉందో ఒక్కసారి చూద్దాం. సమస్య యుద్ధాల్లో కాదు, భద్రతా మండలిలోని వీటో అధికారంలో ఉంది. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఐక్యరాజ్య సమితి ఏర్పడినప్పటి నుంచి America, Britain, France, Russia, China ఈ ఐదు దేశాలే శాశ్వత సభ్యులు. వీటి చేతుల్లో ఉన్న వీటో ప్రపంచ శాంతికి ఆయుధంగా మారాల్సి ఉంది. కానీ అది ఇప్పుడు స్వార్థ రాజకీయాలకు కవచంగా మారింది. ఇజ్రాయెల్ను కాపాడేందుకు అమెరికా యాభై సార్లకు పైగా వీటో వాడింది. ఉగ్రవాదంపై చర్యలకు అడ్డుపడేందుకు చైనా పాకిస్తాన్కు మద్దతుగా నిలుస్తుంది. ఇండియాకు శాశ్వత సభ్యత్వం ఇవ్వడానికి అదే చైనా అడ్డంకిగా మారింది. ఇక డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఐక్యరాజ్య సమితి వల్ల అమెరికాకు ఉపయోగం లేదు.
అంటూ నిధులు తగ్గించారు కూడా. ఐక్యరాజ్య సమితికి వచ్చే నిధుల్లో దాదాపు ఇరవై రెండు శాతం అమెరికా నుండే వస్తుంది. అందుకే ఆ దేశం తన ఆధిపత్యాన్ని చెలాయిస్తుంది. తాజాగా అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో వెనుజులా విషయంలో ఐక్యరాజ్య సమితి చెప్పేదేమీ మాకు అవసరం లేదు అంటూ బహిరంగంగా ప్రకటించారు. వీటి కారణంగా ఐక్యరాజ్య సమితి అనేది ఒక కాగితంపై పులిగా మారిపోయిందని అంటున్నారు. బలమైన దేశాలు అంతర్జాతీయ న్యాయాన్ని కాలరాస్తే ప్రపంచం వినాశనం వైపు వెళ్తుంది అని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరెస్ హెచ్చరిస్తున్నారు. అయితే ఈ వినాశనం ఆగాలంటే ఐక్యరాజ్య సమితిలో తక్షణ సంస్కరణలు అవసరం. అయితే ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఏం చేయాలి? భద్రతా మండలిని విస్తరించాలి. ఇండియా, బ్రెజిల్, జపాన్, జర్మనీ, దక్షిణాఫ్రికా, నైజీరియా వంటి దేశాలకు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలి. వీటో అధికారాన్ని పరిమితం చేయాలి. ఐక్యరాజ్య సమితిని నిజంగా ప్రజాస్వామ్య వేదికగా మార్చాలి. అగ్రరాజ్యాలు నిజంగా నిబద్ధత చూపితేనే ప్రపంచంలో శాంతి వికసిస్తుంది, మానవ హక్కులకు విలువ ఉంటుంది. ప్రేక్షకులారా, ప్రపంచం ప్రశ్నిస్తుంది, ఐక్యరాజ్య సమితి ఎక్కడ? ఎవరి కోసం ఈ సంస్థ? శాంతి కోసం లేక శక్తివంతుల కోసం? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకకపోతే ఐక్యరాజ్య సమితి చరిత్రలో మిగిలేది ఒక విఫలమైన ఆశగా మాత్రమే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి.